ఏపీ రాజధాని అమరావతి బడ్జెట్ ఎంత? ఎన్ని నిధులతో దీన్ని కట్టబోతున్నారు? ఇంతకాలం ఏపీకి రాజధాని లేదు అనే మాట చాలాసార్లు విన్నాం. ఇప్పుడు ఏపీ ప్రభుత్వం తొందరలోనే దీన్ని పూర్తి చేస్తామంటుంది. గతంలోనే శంకుస్థాపన జరిగినా కొన్ని నిర్మాణాలు పూర్తయినా ఆ తర్వాత ఆగిపోవడంతో ఇప్పుడు మళ్ళీ ప్రధాని మోదీ చేతుల మీదుగా పునఃప్రారంభం చేస్తున్నారు. దీనికి సంబంధించిన ఏర్పాట్లు అన్ని పూర్తి చేశారు. ప్రధాని మోదీ మే రెండో తేదీన అమరావతి పనులను పునఃప్రారంభిస్తారు. అమరావతి ప్రారంభోత్సవ ఏర్పాట్లను మంత్రులు పర్యవేక్షిస్తున్నారు. శుక్రవారం మధ్యాహ్నం ప్రధాని నరేంద్ర మోదీ అమరావతికి చేరుకుంటారు. పునఃప్రారంభోత్సవం కోసం సభ ప్రాంగణం, పార్కింగ్ ఏర్పాట్లు పూర్తయ్యాయి. ప్రధాని సభకు ఐదు లక్షల నుంచి ఆరు లక్షల మంది వరకు వస్తారని అంచనా. వారికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. అమరావతి పునర్జీవానికి గుర్తుగా భారీ అక్షర రూపంతో పాటు కొన్ని విగ్రహాలు కూడా సిద్ధమయ్యాయి. తెనాలికి చెందిన శిల్పులు కాటూరి వెంకటేశ్వరరావు, రవిచంద్ర ఈ కళాఖండాలను రూపొందించారు. ప్రధాని మోదీ, సీఎం చంద్రబాబు పేర్లతో పాటు బుద్ధుడు, మేక్ ఇన్ ఇండియా సింహం, ఎన్టీఆర్ విగ్రహాలు కొలువుదీరనున్నాయి. అమరావతి నిర్మాణ పనులను డెబ్బై ఏడు వేల రెండు వందల నలభై తొమ్మిది పాయింట్ ఒకటి ఐదు వేల కోట్ల అంచనాతో చేపట్టినట్టుగా ప్రభుత్వం చెప్తుంది. లోటు బడ్జెట్, అప్పుల భారం ఉన్న రాజధాని నిర్మాణం పూర్తి చేస్తామంటుంది ప్రభుత్వం. ఇందులో వరల్డ్ బ్యాంక్, ఏబీడీ చేరో ఆరు వేల ఏడు వందల కోట్ల చొప్పున పదమూడు వేల నాలుగు వందల కోట్లు ఇస్తున్నాయి. జర్మనీకి చెందిన కేఎఫ్డబ్ల్యూ బ్యాంక్ ఐదు వేల కోట్లు ఇస్తుంది. ఈ ఏడాదిలో వరల్డ్ బ్యాంక్, ఏబిడి కేంద్రం ఇచ్చే మ్యాచింగ్ గ్రాంట్ కలిపి నాలుగు వేల రెండు వందల ఎనభై ఐదు కోట్లు రూపాయలు వచ్చాయి. ఇవి కాకుండా హడ్కో నుంచి పదకొండు వేల కోట్లు ఏపీ ప్రభుత్వం రుణంగా తీసుకోనుంది. అయితే గతంతో పోలిస్తే అంచనా వ్యయాలు భారీగా పెరిగాయి కాబట్టి అమరావతి నిర్మాణం మరింత భారం కానుంది.